హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పద్దెనిమిది ఇంటూ ముప్పై ఐదు ఈ డైమెన్షన్ కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్లో హౌస్ కట్టుకుంటే టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. అలాగే మనం జీ ప్లస్ వన్ కట్టుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకుందాం. అలాగే సేమ్ టైం అనేది మనం గ్రౌండ్ ఫ్లోర్ ఉంటే కనుక ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకుందాం. మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఒక హౌస్ ప్లాన్ చూపిస్తాను. ఈ ప్లాన్ ప్రకారం మనం ఎస్టిమేషన్ చేయడం జరిగింది అనమాట. ఇందులో వచ్చేసి మీకు గ్రౌండ్ ఫ్లోర్ కి, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కి, అలాగే జీ ప్లస్ వన్ కూడా ఎంత ఖర్చు అవుతుందో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మీకు ఇక్కడ హౌస్ ప్లాన్ చూపిస్తాను, చూడండి ఒకసారి. హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా ఉంటుంది. పద్దెనిమిది ఇంటూ ముప్పై ఐదు హౌస్ ప్లాన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ కి ఎలాంటి మెటీరియల్ పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుందో తెలుసుకుందాం. అలాగే ఇవే మెటీరియల్ అనేది ఫస్ట్ ఫ్లోర్ కట్టుకుంటే ఎంత అవుతుందో తెలుసుకుందాం అన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూస్తాం. సిమెంట్ వచ్చేసి రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై బ్యాగులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క బస్తా ధర అనేది రెండు వందల ఎనభై నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఒక్క బస్తా ధర అనేది మూడు వందల ఇరవై రూపాయలు అనుకుంటే కనుక ఈ రెండు వందల యాభై బస్తాలకు గాను ఒక ఎనభై వేల రూపాయల వరకు మనకి గ్రౌండ్ ఫ్లోర్ కి అయ్యే అవకాశం ఉంది. అదే విధంగా గ్రౌండ్ ఫ్లోర్ నుండి కనుక ఫస్ట్ ఫ్లోర్ వేసుకుంటే కనుక ఇదే సిమెంట్ బ్యాగులు వచ్చేసి మనకి నూట ఎనభై నుంచి రెండు వందల బస్తాలు పట్టే అవకాశం అనేది సేమ్ అయితే రేట్ ఒకటేలాగా ఉన్నది. దీనికి వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే మటుకు ఒక యాభై ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు మనకి సిమెంట్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూస్తాం. స్టీల్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ కి అనేది రెండు పాయింట్ ఐదు నుంచి మూడు టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది యాభై ఐదు వేల నుంచి డెబ్బై రెండు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది అరవై వేల రూపాయలు అనుకుంటే కనుక ఈ రెండు పాయింట్ ఐదు టన్నులకు గాను ఒక లక్ష యాభై వేల రూపాయల వరకు మనకి స్టీల్ అయ్యే అవకాశం ఉన్నది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కి వచ్చేసి మనకి ఈ విధంగా అవుతుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కి వేసుకుంటే కనుక ఒకటి పాయింట్ ఎనిమిది నుంచి రెండు టన్నులు పట్టే అవకాశం ఉన్నది ఫస్ట్ ఫ్లోర్ అయితే మటుకు. దీనికి వచ్చేసి మనకి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయల వరకు మనకి స్టీల్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూస్తాం. ఇసుక వచ్చేసి ఒక అరవై నుంచి డెబ్బై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది పదిహేడు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం ఒక్కో టన్ను ధర అనేది పంతొమ్మిది వందల రూపాయలు అనుకుంటే కనుక ఈ అరవై టన్నులకు గాను ఒక లక్ష పద్నాలుగు వేల రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ అయితే మటుకు మనకు వచ్చేసి నలభై నుంచి యాభై టన్నులు పట్టే అవకాశం అనేది ఒక్కో టన్ను ధర సేమ్ అదే కాస్ట్ మనం అనుకుంటే కనుక ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి డెబ్బై ఆరు వేల రూపాయల వరకు మనకి ఇసుక ఫస్ట్ ఫ్లోర్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూసుకుందాం. ట్వంటీ ఎంఎం ఫార్టీ ఎంఎం అనేది ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది ఎనిమిది వందల రూపాయలు అనుకుంటే కనుక ఈ ముప్పై టన్నులకు గాను ఇరవై నాలుగు వేల రూపాయల వరకు మనకి కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఈ విధంగా అవుతుంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ చూసుకుంటే కనుక ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి పదిహేను నుంచి ఇరవై టన్నులు పట్టే అవకాశం ఉన్నది. సేమ్ కాస్ట్ అనుకుంటే కనుక మనకు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనేది ఒక పన్నెండు వేల రూపాయల వరకు మనకి కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి చూస్తున్నాం, లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఒక వెయ్యి నుంచి పదకొండు వందల రాళ్ళు పట్టే అవకాశం అనేది. ఒక్కో రాయి ధర అనేది పద్నాలుగు రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో రాయి ధర అనేది పద్దెనిమిది రూపాయలు అనుకుంటే కనుక ఈ వెయ్యి రాళ్ళకు గాను ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మన ఫస్ట్ ఫ్లోర్ మీద బేస్మెంట్ ఉండదు కాబట్టి ఈ ఖర్చు అనేది మనకి తగ్గే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకున్న ఇటుకలు వచ్చేసి ఒక ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక ఇటుక ధర అనేది తొమ్మిది రూపాయల నుంచి పన్నెండు రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఒక ఇటుక ధర అనేది మనం పది రూపాయలు అనుకుంటే గనక ఈ ఎనిమిది వేల ఇటుకలకు గాను ఒక ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదే విధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఆరు వేల నుంచి ఏడు వేల ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది మనం పది రూపాయలు అనుకుంటే కనుక దీనికి వచ్చేసి ఒక అరవై వేల రూపాయల వరకు మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. మాక్సిమం అనేది ఈ ప్లాన్ ప్రకారం మటుకు ఒక నాలుగు డోర్లు నాలుగు కిటికీలు అయితే రావడం జరుగుతుంది. దీనికి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఫస్ట్ ఫ్లోర్ అయినా కానీ ఒక లక్ష రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక ఎనిమిది వందల నలభై స్క్వేర్ ఫీట్ వచ్చే అవకాశం అనేది టోటల్ గా. దీనికి వచ్చేసి సింపుల్ గా మనం ఒక యాభై రూపాయలు తెచ్చుకుంటే కనుక మనకు వచ్చేసి ఒక నలభై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది వచ్చేసి మనకి సేమ్ ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇదే ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఒక ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది టోటల్ గా గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కి టోటల్ గా మనకు వచ్చేసి ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు గ్రౌండ్ ఫ్లోర్ కి అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఒక పదిహేను వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది మెట్లకి రైలింగ్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఒక పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ అదే విధంగా అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా ఆల్ మెటీరియల్ కి లేబర్ కి అనేది గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఒక డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఆరు లక్షల నలభై వేల ఒక వంద రూపాయల వరకు అవుతుందన్నమాట. ఈ రెండు కలుపుకొని మనం జీ ప్లస్ వన్ కట్టుకోవాలంటే టోటల్ గా ఇప్పుడు చెప్పుకున్న మెటీరియల్ మొత్తం వచ్చేసి మనకి ఒక పద్నాలుగు లక్షల అరవై మూడు వేల ఒక వంద రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి జీ ప్లస్ వన్ కాస్ట్. ఇది ఇది ఓన్లీ మనకి మెటీరియల్ కాస్ట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్ సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. మనం గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకుంటే కనుక ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఈ విధంగా అయ్యే అవకాశం ఉన్నది. లేదు మనకు గ్రౌండ్ ఫ్లోర్ పైన ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవాలంటే ఒక స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది అనమాట. మనకు వచ్చేసి మూడు వందల రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల రూపాయల వరకు ఫస్ట్ ఫ్లోర్ కి అయ్యే అవకాశం ఉన్నది. లేదు మీరు జీ ప్లస్ వన్ కట్టుకోవాలంటే మనకు వచ్చేసి జీ ప్లస్ వన్ అయితే మూడు వందల ఇరవై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. దీనికి వచ్చేసి నాలుగు లక్షల తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు మనకి జీ ప్లస్ వన్ కి అయ్యే అవకాశం ఉన్నది. ఇది మనకి తాపీ మేస్త్రికి అదేవిధంగా సెంటరింగ్ వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటది కాబట్టి వర్క్ అనేది ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఒక ఇరవై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఒక పదహారు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. లేదు మీరు జీ ప్లస్ వన్ అనుకుంటే కనుక ఒక ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. లేదా జీ ప్లస్ వన్ అయితే మనకు మనకి ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఒక ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఒక ఇరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. లేదు మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే కనుక ఒక నలభై ఎనిమిది వేల రూపాయల వరకు మీకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ వేయడానికి లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి టోటల్ గా మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే మటుకు ఒక ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. లేదు మీరు జీ ప్లస్ వన్ కట్టుకోవాలంటే ఒక అరవై ఎనిమిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక గ్రౌండ్ ఫ్లోర్ అయితే మటుకు మనకి మూడు లక్షల యాభై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ అయితే మటుకు రెండు లక్షల డెబ్బై మూడు వేల రూపాయల వరకు అవుతుంది. లేదు మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే మటుకు ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మనం ఇందాక చెప్పిన మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ వచ్చేసి మొత్తం టోటల్ గా గ్రౌండ్ ఫ్లోర్ అయితే మటుకు పదకొండు లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్ అయితే మటుకు తొమ్మిది లక్షల పదమూడు వేల ఒక వంద రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేస్తే మటుకు ఇరవై లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇవి మనకి మెయిన్ గా అయ్యే ఖర్చు అయితే ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా వేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కి లేబర్ పెరిగినా కానీ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల నాలుగు వందల యాభై రూపాయలు యాడ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి తొంభై ఒక్క వెయ్యి మూడు వందల పది రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా జీ ప్లస్ వన్ వచ్చేసి రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందల అరవై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. ఇంకా టోటల్ కాస్ట్ చూసుకుంటే కనుక మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి పన్నెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అవుతుందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి పది లక్షల నాలుగు వేల నాలుగు వందల పది రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా జీ ప్లస్ వన్ వచ్చేసి ఇరవై రెండు లక్షల తొంభై ఆరు వేల మూడు వందల అరవై రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి స్క్వేర్ ఫీట్ లాగా కనుక డివైడ్ చేస్తే మనకి ఈ అమౌంట్ అనేది గ్రౌండ్ ఫ్లోర్ కి వచ్చేసి మనకి రెండు వేల యాభై రూపాయల వరకు అవుతుంది. అంటే రెండు వేల నుంచి రెండు వేల ఒక వంద రూపాయల వరకు గ్రౌండ్ ఫ్లోర్ కి అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసి అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఉండి ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవాలంటే మీకు పదిహేను వందల తొంభై నాలుగు రూపాయల వరకు అవుతుంది. అంటే దగ్గర దగ్గర మీకు పదహారు వందల నుంచి పదహారు వందల యాభై రూపాయల వరకు గ్రౌండ్ ఫ్లోర్ పైన కట్టుకోవాలంటే అవుతుందన్నమాట. లేదు మీరు జీ ప్లస్ వన్ కట్టుకోవాలంటే మీకు వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై రెండు రూపాయల వరకు అవుతుంది. అంటే మీకు పద్దెనిమిది వందల నుంచి పద్దెనిమిది వందల యాభై రూపాయల వరకు జీ ప్లస్ వన్ కట్టుకుంటే అయ్యే ఖర్చు అన్నమాట. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Friends, అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ ఎలివేషన్స్ కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మీరు ఇల్లు కట్టుకున్న వాళ్ళకు ఉపయోగపడే బిజినెస్ చేస్తున్నా లేదా షాప్ అయినా కానీ మన యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ పేజీలో మీ ఫ్రీగా మీ వ్యాపార ప్రకటనల కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇది ఓన్లీ హైదరాబాద్లో ఉన్న వరకు మాత్రమే.